హలో అండి, welcome back to my channel. మామిడికాయ ముక్కల పచ్చడి మార్కెట్లో మనకు సీజన్తో పని లేకుండా మామిడికాయలు ఎప్పుడంటే అప్పుడు దొరికేస్తున్నాయి కదా. ఫిఫ్టీ రూపీస్కి త్రీ అంటే ఫోర్ అడిగితే ఇచ్చారు. చాలా అంటే చాలా పుల్లగా ఉన్నాయి. ఇలా ముక్కలు కోసి పచ్చడి పెట్టుకున్నానండి. పప్పు చేద్దామని తీసాను, చాలా పుల్లగా ఉన్నాయి, పచ్చడి అయితే బాగుంటుందని చేశాను. అయితే ఇవి నీట్గా కడిగేసుకొని తుడిచేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నానండి. కావాలంటే కొంచెం పెద్దగా అయినా కట్ చేసుకోవచ్చు, మరీ చిన్నగా అయినా కట్ చేసుకోవచ్చు. ముక్కలతో పెట్టుకునే పచ్చడి కాబట్టి ఎలా పెట్టుకున్నా బాగుంటుంది. మామిడికాయ పచ్చడిలోకి మెయిన్గా కావాల్సింది ఆవాలు, మెంతుల పొడి. అవి వేయించి పొడి చేసుకున్నాను. ఇంకా ముక్కలన్నీ ఒక బౌల్లోకి వేసి సరిపడా కారం, ఉప్పు, అలాగే మనం వేయించి పొడి చేసుకున్నాం కదా ఆవాలు మెంతులు, ఆ పొడి అయితే వేస్తున్నానండి. కొద్దిగా పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇవన్నీ ముక్కలకి పట్టేలాగా కలిపేసుకోవాలండి. మనం వేసినవన్నీ ఇలా నీట్గా కలిపేసుకొని వెల్లుల్లిపాయలు దంచి వేసుకుంటున్నాను. ఇవి ఒక పెద్ద సైజు వెల్లుల్లిపాయ అవన్నీ తీసి ఇలా కచ్చపచ్చగా దంచుకొని వేసుకుంటున్నానండి. అలాగే అందులోకి కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ కూడా వేసేసి మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుతుంటేనే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలానే తినేయాలి అనిపిస్తుంది. అయితే పోపు వేసుకుంటాను. కొందరు పోపు వేసుకోకుండా ఇప్పుడే ఆయిల్ ఎక్కువగా వేసేసి అలాగే వదిలేస్తారు. నేను మాత్రం పోపు వేసుకుంటాను. స్టవ్ పైన చిన్న ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి అంతే, ఇంకేం వేయను. కావాలంటే వెల్లుల్లిపాయలు వేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇవి మంచి కలర్ వచ్చిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు మనము పచ్చడిలోకి వేసేసుకోవచ్చు. మనం నిల్వ పచ్చడి కాదు కాబట్టి అలా గోరువెచ్చగా ఉన్నప్పుడైనా వేసుకోవచ్చు. ఇలా వేసేసి మళ్ళీ ఒకసారి పోపు అంతా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోవాలి. మనం ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకోవాలండి. మామిడికాయ ముక్కలు అయితే చాలా పుల్లగా ఉన్నాయి, కారం ఎక్కువే పడుతుంది. నేను వేసిన తర్వాత ఇంకొంచెం స్పూన్, ఒక స్పూన్ వరకు అయితే మళ్ళీ కారం యాడ్ చేశాను. ఉప్పు కూడా హాఫ్ స్పూన్ వరకు అయితే యాడ్ చేశాను. పచ్చడి అయితే చాలా బాగా వచ్చింది. ఇలా పెట్టుకొని తినడం నాకు చాలా ఇష్టం. నిల్వ పచ్చడి కంటే ఇలాగే ఇష్టం. ఇంకా దోసకాయ పచ్చడి కూడా పెట్టాను. మామిడికాయ లోపల పిక్క ఉంటుంది కదా, అది దోసకాయ పచ్చడిలో వేసేసాను. పులుపు చాలా బాగుంటుంది. దోసకాయ మామిడికాయ కలిపి కూడా పచ్చడి పెట్టుకోవచ్చు, అది కూడా చాలా బాగా వస్తుంది. దోసకాయ పచ్చడి ఆల్రెడీ ఛానల్లో ఉంది, నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను, మీరు చూసేయండి. చూడండి ఎంత బాగుందో కలర్ అయితే, చాలా టేస్టీగా వచ్చిందండి. పుల్లగా కూడా ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much. Please subscribe my channel.